Hello friends, welcome back to Ovitha's fashion world. ఈరోజు వీడియోలో మా పాపది స్కర్ట్ని నేను ఫ్రాక్లా కన్వర్ట్ చేస్తున్నా. దీనికోసం నేను హాఫ్ మీటర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను and half metre cotton cotton lining తీసుకున్నాను. సో కటింగ్ చేస్తున్నా. దీనికోసం షోల్డర్ ఫోర్ పాయింట్ ఫైవ్ తీసుకున్నా అండ్ ఆర్మ్ హోల్ కూడా four point four point five తీసుకొని లైన్ డ్రా చేసుకున్నాను. అండ్ చెస్ట్ వచ్చి ఎయిట్ తీసుకుంటున్నాను, ఎయిట్ అండ్ హాఫ్ తీసుకున్నా. అండ్ కింద కొంచెం క్రాస్ పెట్టుకొని కింద ఎయిట్ తీసుకున్నాను వేస్ట్ దగ్గర. సో అండ్ అలాగే ఆర్మ్ హోల్ దగ్గర ఇలా స్కేల్ యూస్ చేసుకొని రౌండ్ కట్ చేసి రౌండ్గా డ్రా చేసుకున్నా. అండ్ ఇప్పుడు ఆ పీసెస్ని కట్ చేసేసుకుందాం. ఇది ఎలా కుట్టుతున్నానంటే టాప్ విజిబుల్ ఉంటుంది కదా నెక్ దగ్గర, సో అలా కుడుతున్నాను. ఎందుకంటే నా దగ్గర లైనింగ్ తక్కువే ఉంది. నేనైతే దీనికంటూ స్పెషల్గా ఏం కొనలేదు, నా దగ్గర ఉన్నవే యూజ్ చేస్తున్నా. సో అందుకే ఉన్న దాంట్లోనే సరిపెడుతున్నా. నెక్ కోసం షోల్డర్ దగ్గర టూ తీసుకున్నాను అండ్ నెక్ డౌన్ వచ్చి త్రీ అండ్ హాఫ్ ఫోర్ తీసుకున్నాను. అండ్ కొంచెం షేప్ పెడదాం అనుకున్నా, బట్ ఫైనల్లీ అది రౌండ్గానే పెట్టాను. బట్ షేప్ అయితే కట్ చేశాను, స్టిచ్ చేసేటప్పుడు మాత్రం రౌండ్గానే పెట్టి స్టిచ్ చేస్తాను. సో ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేసాను అండ్ స్లీవ్స్ కూడా కట్ చేసేసాను. స్లీవ్స్ కట్ చేశాను కదా. అండ్ ఇప్పుడు కాటన్ లైనింగ్ చెప్పాను కదా నా దగ్గర తక్కువే ఉందని. సో నేను ఇక్కడ విజిబుల్ కాబట్టి స్లీవ్స్ అండ్ నెక్ డౌన్ దగ్గర నుంచి నేను తీసుకుంటున్నాను. మామూలుగా అయితే మనం ఫుల్ తీసుకుంటాం కదా, అలా తీసుకోవట్లా. అండ్ రిమైనింగ్ పీస్ కట్ చేసేస్తున్నా, ఈ విధంగా తీసుకున్నా. అండ్ స్లీవ్స్ నార్మల్ స్లీవ్స్ లా కాకుండా బో టైప్ పెడదాం అనుకున్నాను. సో అందుకని టూ స్లీవ్స్ ఒకేసారి కట్ చేసుకుంటున్నా. లెంత్ ఫోర్ విడ్త్ నైన్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. అండ్ ఈ క్రాస్ పీసెస్ ఎందుకంటే నెక్కి వేయటానికి అని చెప్పి మనం లైనింగ్తో స్టిచ్ చేయట్లేదు, అంటే లైనింగ్ విజిబుల్ ఉంటుంది కదా, సో అందుకని ఇలా క్రాస్ పీసెస్ తీసుకొని నెక్ చుట్టూరు స్టిచ్ చేయటానికని తీసుకున్నాం. సో కటింగ్ అయిపోయింది, ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోదాం. ముందు క్రాస్ పీసెస్ రెండు జాయిన్ చేసుకుంటున్నాను. జాయిన్ చేసుకొని ఇలా కొంచెం ఉంటుంది కదా అది తీసేస్తున్నా. అండ్ ఇలా నెక్ చుట్టూరు ముందు స్టిచ్ చేసేసుకుంటున్నా. అండ్ క్రాస్ పీస్ కూడా కట్ చేసి దాన్ని స్ట్రైట్గా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ చుట్టూరు ముందు హాఫ్ ఇంచ్ గ్యాప్తో మొత్తం స్టిచ్ చేసుకుంటున్నాను.
ఇంకా స్టిచ్ అయిపోయింది. అక్కడక్కడ కట్స్ పెట్టుకొని ఆ క్లాత్ అది ఉంది కదా చిన్న పీస్, ఆ పీస్ని ఇలా బ్యాక్కి రొటేట్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకుంటున్నా. ఇంకా స్టిచ్ అయిపోయింది ఇలా నెక్కి. ఇప్పుడు ఈ ఇది ఉంది కదా లైనింగ్ పీస్ని, దాన్ని పైన కొంచెం ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు దీని ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి తీసుకెళ్ళి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అలా పెట్టేసి స్టిచ్ వేసేస్తాను ఫోర్ సైడ్స్. అంతే, మనం నెక్ దగ్గర అడ్జస్ట్ చేసుకొని చూసుకొని ముందు పైది పై పార్ట్ అనేది స్టిచ్ చేసామనుకోండి, ఫోర్ పార్ట్స్ ఫోర్ సైడ్స్ ఈజీగా వచ్చేసిద్ది. సో ఈ విధంగా వేసుకొని ఫోర్ సైడ్స్ స్టిచ్ వేసేస్తున్నా. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోర్ సైడ్స్ స్టిచ్ వేసేసుకుందాం. అండ్ రిమైనింగ్ పీస్ ఉంది కదా, అది కట్ చేసేసుకున్నాను. ఈ విధంగానే బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకున్నా. అండ్ ఇప్పుడు షోల్డర్స్ రెండు జాయిన్ చేసుకుంటున్నా. సో ఫస్ట్ రఫ్ లాక్కొని ఒక టూ స్టిచెస్ వేస్తే సరిపోద్ది. అండ్ స్లీవ్స్కి కూడా ఇలా ఒక క్రాస్ పీస్ తీసుకొని మొత్తం స్టిచ్ చేస్తున్నాను. బౌ బౌ పెడుతున్నాను కాబట్టి స్లీవ్స్ అనేవి ఫుల్ రావు, హాఫ్ షోల్డర్ అంటారు కదా అలా వస్తుంది. సో అందుకని ముందు ఇలా క్రాస్ పీస్ ఒకటి తీసుకొని ఇలా స్టిచ్ వేసుకుంటున్నా. సో అక్కడక్కడ కట్స్ పెట్టుకొని దాన్ని రివర్స్ తిప్పి ఇంకో స్టిచ్ వేస్తాను. అంటే సేమ్ నెక్ స్టిచ్ చేసినట్టే ఈ స్లీవ్స్కి కూడా ఇలా రివర్స్ తిప్పుకొని స్టిచ్ వేసేయటమే. అలా టూ సైడ్స్ చేశాను. ఇవేంటంటే స్లీవ్స్. స్లీవ్స్కి ముందు ఇలా చిన్న ఫోల్డ్ చేసుకొని అండ్ పైన కింద టూ సైడ్స్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్ వేసుకున్నాను కదా, ఇది మొత్తం ఒక గ్యాదర్ చేసుకొని మిడిల్లో ఒక స్టిచ్ వేసుకుంటున్నా. సో ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత ఇలా వచ్చింది. సో ఈ పార్ట్ని నెక్కి పెట్టుకొని మనం మిడిల్లో పెట్టుకొని మనకి ఎంతవరకు కావాలో అంతవరకు మార్క్ చేసుకొని, ఇప్పుడు షోల్డర్ మిడిల్ లైన్ ఉంది కదా, ఆ మిడిల్ లైన్ ఈ మిడిల్ లైన్ సేమ్ ఒక దగ్గరికి వచ్చేటట్టుగా చూసుకొని మనకి ఎంతవరకు కావాలో ఆల్రెడీ నేను మార్క్ చేసుకున్నాను, అంతవరకు చూసి సేమ్ రెండు ఒకే సై ఒకే లెంత్తో మార్క్ చేసుకొని ఇలా స్టిచ్ వేసుకుంటున్నాను. ఈ విధంగా స్లీవ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం లెహంగా కదా అటాచ్ చేస్తుంది. సో లెహంగా పీస్లో ఇలా ఎక్స్ట్రా ఉంది కదా, సో ఆ ఎక్స్ట్రా పీస్ తీసేస్తే మనకి టూ ఫ్యాబ్రిక్స్ అనేవి సపరేట్ అయిపోతాయి, లెహంగా మెయిన్ ఫ్యాబ్రిక్ అను అండ్ లెహంగాది లైనింగ్. సో అందుకని నేను ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకొని ఇలా స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనం ఆ పైన బెల్ట్ కట్ చేసేస్తాం కదా, కట్ చేస్తే ఇవి కదలకుండా ఉంటాయి, ఆ లైనింగ్ పీస్ అను ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది. సో అందుకే అలాగ వేసాను. అండ్ ఇప్పుడు మనకి ఎంత మెజర్మెంట్ కావాలో ఆ మెజర్మెంట్స్తో నేను టూ సైడ్స్ అన్నవి స్టిచ్ వేసేసుకున్నాను.
పై పార్ట్కి. అండ్ అలాగే ఈ లెహెంగాకి సైడ్ ఓపెన్ ఉండిద్ది కదా, సో ఓపెన్ కూడా అటాచ్ చేసేసాను. ఇప్పుడు ఏం చేశానంటే లెహెంగాని రివర్స్ చేసి అండ్ టాప్ని కూడా రివర్స్ చేసుకొని లోపల పెట్టేసి ఈ రౌండ్ ఈ రౌండ్ మొత్తం ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ టాప్ అండ్ లెహెంగాని జాయిన్ చేసేస్తున్నా, మొత్తం స్టిచ్ వేసేసుకుంటున్నాను. మనం ఇలా ఇలాంటి కొన్ని ఐడియాస్తో మనం వేస్ట్ అనుకునే డ్రెస్సెస్ని మనం న్యూగా కన్వర్ట్ చేసుకోవచ్చు. అంటే మనం కొంచెం క్రియేటివిటీ యూస్ చేస్తే చాలు. సో నాకైతే స్టిచ్ అయిపోయింది. సో నేను ఇప్పుడు రివర్స్ తీస్తున్నా. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ కలర్ కాంబినేషన్ కానీ ఈ డ్రెస్ కానీ ఇంత నీట్గా వచ్చిద్దని. నాకైతే చాలా బాగా వచ్చింది. అండ్ స్లీవ్స్ కూడా బాగా వచ్చినాయి. నేను క్లాత్ అస్సలు సరిపోదు అనుకున్నాను, నాకైతే నా వరకు అయితే సరిపోయింది క్లాత్. అండ్ ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగ వేస్ట్గా ఏమైనా వాడని డ్రెస్ ఇలాంటి న్యూ ఐడియాస్ యూజ్ చేసి మీ పాత డ్రెస్ని న్యూగా కన్వర్ట్ చేసేసుకోండి. నా ఐడియా కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thanks for watching.